గత ప్రభుత్వం నిర్మించి కేటాయించని రెండు పడకల గదుల ఇండ్లను ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎల్ 2 జాబితాలోని వారికి ఇవ్వాలని ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. రాష్ట్ర ప్రభుత్వం నిర్మించిన ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులపై ఇందిరమ్మ ఇండ్ల యాప్ ద్వారా సర్వే నిర్వహించారు. ఇటీవల నిర్వహించిన ఇంటింటి కులగణన సర్వేతో ఈ సర్వేను సరిపోల్చుకుని ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల జాబితాను L1, L2, L3గా విభజించింది. ఎల్ 1లో సొంత స్థలం ఉన్న 21.93 లక్షల మందిని చేర్చారు. వీరందరికీ ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం విడతల వారీగా రూపాయలు 5 లక్షల చొప్పున అందించనుంది. ఎల్ 2లో సొంత స్థలం లేని 19.96 లక్షల మంది ఉన్నారు. వీరికి రాబోయే ఆర్థిక సంవత్సరంలో స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి కావలసిన రూపాయలు 5 లక్షల చొప్పున ఇవ్వనుంది. అయితే వీరిలోనే కొందరికి మిగిలిపోయిన రెండు పడకల గదుల ఇండ్లను కేటాయించాలని భావిస్తుంది. ఎల్ 3లో ఇండ్లు ఉండి దరఖాస్తు చేసుకున్న వారున్నారు.
ఎల్ 2లో పెద్ద ఎత్తున దరఖాస్తులు ఉండటంతో ఈ ఇండ్లను కేటాయిస్తే కొంత మేర ఆర్థిక భారం కూడా తగ్గే అవకాశం ఉందని భావిస్తుంది. ఇందులో భాగంగా నియోజకవర్గాల వారీగా మధ్యలో ఆగిపోయిన, పూర్తయిన ఇండ్ల సమాచారాన్ని సేకరించింది. అక్కడక్కడా రెండు పడకల గదుల ఇండ్లకు లబ్ధిదారుల పేర్లను ప్రకటించినా వారికి కేటాయింపు చేయలేదు. ఈ నేపథ్యంలో మరోసారి క్షేత్రస్థాయిలో విచారణ జరిపి వారు అర్హులైతే వారికి కేటాయించి మిగతా ఇండ్లను ఎల్ 2లో జాబితాలోని వారికి ఇవ్వనున్నారు.
స్థలం, రూపాయలు 5 లక్షలు తీసుకోవడం కంటే నిర్మాణం పూర్తయిన ఇంటిని వెంటనే దక్కించుకోవడమే మేలని భావిస్తున్న దరఖాస్తుదారులు వాటిని తమకే కేటాయించాలని రాజకీయ నేతలపై ఒత్తిడి పెరుగుతుంది. ప్రభుత్వం మాత్రం గ్రామసభలు ఏర్పాటు చేసి నిబంధనల ప్రకారమే లబ్ధిదారులను ప్రకటిస్తామని అంటుంది. SV ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి.